సౌర పవన విద్యుత్కు ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు పునరుద్ఘాటించారు. ప్రజలందరూ తమ ఇళ్లపై, కప్పులపై సౌర విద్యుత్ ఉత్పత్తి చేస్తే విద్యుత్ బిల్లుల భారం ఉండదని చెప్పారు. తన సొంత నియోజకవర్గం కుప్పంలోని కుప్పం మండలం నడిమూరులో ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన కింద ప్రతి ఇంటికి సౌర విద్యుత్ అందించే పథకాన్ని చంద్రబాబు ప్రయోగాత్మకంగా ప్రారంభించారు. లబ్ధిదారు నాగరాజు కుటుంబీకులతో మాట్లాడారు. ఈ పథకాన్ని తొలుత కుప్పం నియోజకవర్గంలో, ఆపై రాష్ట్రం మొత్తం అమలు చేయాలన్నది తమ లక్ష్యమని చెప్పారు. నడిమూరులో జీరో కర్బన ఉద్గారాల నెట్ జీరో ఎమిషన్ ప్రాజెక్టు ఏర్పాటుపై ఐఐటి కాన్పూర్తో కుప్పం ప్రాంత అభివృద్ధి సంస్థ ఎంఓయూ చేసుకుంది. ఐఐటి కాన్పూర్ డీన్ ప్రత్యక్ష ఆచార్యులు బృందాన్ని ముఖ్యమంత్రి అభినందించారు. తర్వాత సీఎం కుప్పం పురపాలక పరిధి సెగలపల్లిలో రైతు సాధికారత సంస్థ ఏర్పాటు చేసిన ప్రకృతి వ్యవసాయ స్టాళ్లను పరిశీలించి రైతులతో మాట్లాడారు. ప్రకృతి వ్యవసాయం విజన్ కుప్పంను చంద్రబాబు ఆవిష్కరించారు.
చప్పట్లు కొట్టి అందరూ అభినందించండి. ఒకటి, కరెంటు ఉత్పత్తి మనం గ్రీన్ ఎనర్జీకి పోతున్నాం, సోలార్ ఎనర్జీకి వెళ్ళిపోతున్నాం. దీనివల్ల చాలా లాభం వస్తుంది. అదే సమయంలో వర్షపు నీరుని భూగర్భ జలాలుగా మార్చాలి. వర్షపు నీటిని భూగర్భ జలాలుగా మనం మారిస్తే భూమి జలాశయంగా మారుతుంది. తద్వారా చెట్లు బాగా వస్తాయి. ఈరోజు మన నియోజకవర్గంలో చూస్తా ఉంటే 700 మీటర్ల లోపల నీళ్లున్నాయి. గుడిపల్లిలో అయితే 1200 మీటర్ల లోపల నీళ్లున్నాయి. 1200 అడుగులు, 1200 అడుగుల్లో ఉన్నాయి. 1200 అడుగులంటే మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది దగ్గర దగ్గర 400 మీటర్లు ఉంటుంది. అంటే ఇలాంటివి వచ్చినప్పుడు కనీసం వర్షపు నీటిని భూగర్భ జలాలుగా మార్చుకోవడం ఒక ఎత్తు అయితే, ఈరోజు నేను చెప్పాను, రేపు జూన్ కంతా ఎట్టి పరిస్థితుల్లో హంద్రీ నీవా పూర్తి చేసి కృష్ణా జలాలు కుప్పం నియోజకవర్గానికి వస్తాయి, తీసుకొస్తాం. ఆ నీళ్లు గాని వస్తే పాలారు నదికి కలిపితే, ఒకటి రెండు రిజర్వాయర్లు కలుపుకుంటే పూర్తిగా నియోజకవర్గంలో నీటి ఇబ్బంది ఉండదు. ఇంకో పక్క నేను కొత్త కార్యక్రమానికి ఆలోచిస్తున్నాను. అవసరమైతే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి గోదావరి నుంచి కృష్ణాకి ఇప్పటికే నీళ్లు తీసుకొచ్చాం పట్టిసీమ ద్వారా. అక్కడి నుంచి నేరుగా నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్ తీసుకొస్తాం. అక్కడ ఒక ప్రాజెక్టు బొల్లాపల్లి కడతాం. అక్కడి నుంచి నేరుగా బనకచర్లకు తీసుకొస్తే, బనకచర్లకు గోదావరి నీళ్లు వస్తే హంద్రీనీవా ద్వారా ఆ నీళ్లు కుప్పానికి వస్తాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఎక్కడ గోదావరి, ఎక్కడ కుప్పం, గోదావరి నీళ్లు మనకు వస్తాయంటే మీకు అందరికీ అనిపిస్తుంది ఇది కళ నిజమా అని ఆశ్చర్యం వస్తుంది. కానీ ఇది కళ నిజమయ్యే సమయం తొందరలోనే ఉందని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇలాంటి పట్టుదలతో మనం ముందుకు పోతున్నాం. నేను ఎప్పుడు కూడా మన నియోజకవర్గం నాకు అన్ని విషయాల్లో ఒక ఆదర్శ.